Friends, welcome back to our channel. కొత్తగా బిజినెస్ పెట్టాలి లేదా ఇంట్లో కూర్చుని ఖాళీగా ఉన్న టైంలో ఏదైనా పార్ట్ టైం జాబ్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్న వారందరికీ ఒక శుభవార్త. ఎందుకంటే అలా ఆలోచిస్తున్న వారి కోసమే మా ఛానల్ యొక్క వీడియోస్ అన్నీ కూడా మేము స్పెషల్గా అప్లోడ్ చేస్తున్నాం. మా వీడియోస్లోని ఈ స్మాల్ బిజినెస్ ఐడియాస్ని ఉపయోగించి ఎంతోమంది నేడు ఒక మంచి స్థాయిలో ఉన్నారు. మీరు కూడా వాళ్ళ జీవితంలో ముందుకు ఎదగాలి అనుకుంటే ఖచ్చితంగా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వివరాల్లోకి వెళితే ఆ స్మాల్ బిజినెస్ ఐడియాస్ వచ్చేసి ప్యాకింగ్ జాబ్స్. ఈ జాబ్స్ ఖాళీ ఉన్న టైంలో మూడు నుంచి నాలుగు గంటలు లేదా ఐదు నుంచి ఆరు గంటల సమయంలో చేసుకోవడం ద్వారా మీరు నెలకు పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించవచ్చు. కేవలం ఇది పార్ట్ టైం అలానే కేవలం ఇది పార్ట్ టైంలోనే కాకుండా ఫుల్ టైంగా కూడా మనం చేయొచ్చు. ఎటువంటి క్వాలిఫికేషన్ అవసరం లేదు. ఎనిమిదవ తరగతి పాస్ అయినా ఫెయిల్ అయినా సరే మీరు ఈ work from home packing jobs అయితే చేసుకోవచ్చు. ఇక ఆ ప్యాకింగ్ జాబ్ వివరాలు ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. మొదటి ప్యాకింగ్ జాబ్ వచ్చేసి paper glass packing. Simple and easy అయిన పని. మీరు పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. జస్ట్ మీరు ఇంట్లో కూర్చుని మీకు ఖాళీ ఉన్న టైంలో ఈ పేపర్ గ్లాసెస్ని అన్నీ కూడా ఆర్డర్లో అంటే ఒక దాంట్లో ఒకటి పెట్టి ఒక పెద్ద కవర్లో ప్యాక్ చేయడమే మీరు చేయాల్సిన పని. రోజుకు ఎన్ని చేయగలిగితే అన్ని టార్గెట్ అనేది ఏమీ ఉండదు. ఈ సింపుల్ వర్క్ చేసి నెలకు పదిహేను వేలు ఈజీగా సంపాదించవచ్చు. కేవలం పెళ్ళైన మహిళలే కాకుండా చదువుకుంటున్న అమ్మాయిలు ఇంకెవరైనా సరే ఈ ప్యాకింగ్ జాబ్ని ఈజీగా చేయొచ్చు. ఇక రెండవ ప్యాకింగ్ జాబ్ వచ్చేసి మాస్క్ ప్యాకింగ్. కరోనా కాలం తర్వాత కరోనా కాలం తర్వాత నుంచి కూడా మాస్క్ వాడకం ఎక్కువగా ఉందనే చెప్పాలి. కాబట్టి ఇది ఇంకా ఈజీ పని. ఆల్రెడీ స్టిచ్ అయిన మాస్కులు అన్నీ కూడా ఒక్కొక్క కవర్లో ఒక్కొక్క మాస్క్ పెట్టి ప్యాక్ చేయాల్సి ఉంటుంది. అలా మీరు ప్యాక్ చేసిన మెటీరియల్ అంతా కూడా తిరిగి కంపెనీకే పంపించేయాలి. కేవలం జస్ట్ ఈ సింపుల్ వర్క్ చేసి డబ్బు సంపాదించవచ్చు. ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు కాబట్టి ఈ ఛాన్స్ని మీరైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రస్తుతం ఉన్న కాలంలో ప్రతి ఒక్కరికి కూడా జాబ్ అనేది అవసరం. సంపాదన కావాలని ఎవరు కోరుకోరు చెప్పండి. మీరు జీవితంలో ముందుకు వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా ఇలాంటి ఐడియాస్ని ఫాలో అవ్వాల్సిందే. డబ్బు సంపాదించండి, జీవితంలో ముందుకు వెళ్ళండి. ముందుగా మనం చెప్పుకున్నట్లు ఒక బిజినెస్గా దీన్ని మనం రన్ చేయొచ్చు. ఈ ప్యాకింగ్ జాబ్కి మీరు అప్లై చేసుకోవడానికి మీ వయసు పదహారు సంవత్సరాలు దాటితే చాలు. ఎనిమిదవ తరగతి పాస్ అయినా ఫెయిల్ అయినా సరే మీరు ఈ packing job all over India ఎక్కడి నుంచైనా చేసుకోవచ్చు. అంతేకాకుండా అప్లై చేసుకోవడానికి ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ జాబ్స్కి అప్లై చేసుకోవడానికి వీడియో కింద ఉన్న లింక్ పైన క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు ఒక పేజ్ డిస్ప్లే అవుతుంది. అక్కడ కంపెనీ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. వాటిని మీరు కాంటాక్ట్ అయ్యి ఈ జాబ్ని అయితే సొంతం చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.